హండ్రెడ్ పర్సెంట్ గ్రూప్ టూ విషయంలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. అండ్ హండ్రెడ్ పర్సెంట్ దానిపైన ప్రభుత్వం ఆలోచిస్తుందని చాలా సం క్లియర్ కట్గా ఆల్రెడీ ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది. దానిపైన నేను కూడా స్పష్టత ఇస్తున్నాను. అది ఎందు ఆ పొరపాటు ఎందుకు జరిగిందో కూడా చెప్తున్నాం. ఆ పొరపాటు గతంలో ఆ డేట్స్ వచ్చినప్పుడు డిఎస్సి డేట్స్ ఏముండే, దాని తర్వాత ఎట్లా పోస్ట్ పోన్ అయింది, దేని వలన వచ్చింది కూడా సంపూర్ణ వివరణ ఇవ్వడం జరిగింది. ఏదైతే గతంలో ఏంటంటే డేట్స్ ఇచ్చినప్పుడు ఒకటేసారి ప్రకటిస్తుండే, ఆ సమన్వయం లేకుండే, ఆ కోఆర్డినేషన్ బోర్డ్స్కి బోర్డ్స్కి మధ్య లేకపోవడంతో డేట్స్ ఇవ్వడం వలన ఒకే రోజు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఓవర్లాప్ కూడా అయినాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్ అదే రోజు, స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్ అదే రోజు, అట్లా మూడు నాలుగు ఎగ్జామ్లకు ఇదే గాంధీ భవన్కి వెళ్ళి మీ సమక్షంలోనే అనేక ప్రెస్ మీట్లు పెట్టి విజ్ఞప్తి చేసినా కూడా ఆ ప్రభుత్వంలో కనీసం ఎవరు స్పందించలే. కానీ ఈరోజు బాధ్యతతోటి ప్రతి సమస్య పైన స్పందిస్తూ ఆ సమస్యలు ఎందుకు పరిష్కరించలేనివి ఎందుకు పరిష్కరించలేకపోతున్నాము, పరిష్కరించగలిగినవి ఇమీడియట్గా పరిష్కరించి ప్రకటిస్తున్నాం. ఎగ్జామ్ ఆన్లైన్లో పెట్టడానికి ఏంటంటే ఎగ్జామ్ రాసిన యువకునికి ఒక భరోసా కల్పించాలంటే హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీ. ఎందుకనంటే బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందంటే ఎగ్జామ్ రాస్తే మనకు ఉద్యోగం వస్తా రాదా అనే ఒక ఆ ట్రాన్స్పరెన్సీనే దెబ్బతీసింది పేపర్ లీకేజ్లతోటి. ఆ నమ్మకాన్ని కల్పించాలంటే ఎగ్జామ్ ఆన్లైన్లో కండక్ట్ చేసినప్పుడు ఎక్కడ కూడా అవకతవకలు కానీ ఏ చిన్న పొరపాట్లు జరగనికి ఆస్కారం చాలా తక్కువగా ఉంటుంది. ఇబ్బంది జరగ సరే, కొంతమంది యువకులకి ఏదైతే గ్రామీణ ప్రాంతాల వారికి ఇబ్బంది జరిగినప్పటికీ కూడా రాసిన ఎగ్జామ్ హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీ తోటి ఏ చిన్న అవకతవకలు జరగకుండా ఎగ్జామ్ నిర్వహించే ఒక అవకాశం ఉంటుంది.